రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ సంఘం అధ్యక్షులు మారం జగదీశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా టిఎన్జీవోస్ అధ్యక్షులు నాగిళ్ళ మురళి అధ్యక్షతన జిల్లా ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ను టిఎన్జీవోస్ భవనం నల్గొండలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి టిఎన్జీఓ సెంట్రల్ యూనియన్ అధ్యక్షులు మరియు రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వెంటనే సిపిఎస్ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరచాలని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన పీఆర్సీని వెంటనే అమలుపరచాలని, దాదాపు ఐదు డిఏలు బకాయి ఉన్నాయి, వాటిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కుబేర్ను రద్దు చేయడమే కాకుండా ప్రస్తుతం ఉన్న పెండింగ్ బిల్స్ అన్నింటినీ క్లియర్ చేసి డైరెక్ట్ ట్రెజరీ ద్వారా బిల్లులు చెల్లించాలని, తగు విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నల్గొండ జిల్లా టిఎన్జిఓ సంఘంలో బతుకమ్మ సంబరాలు కొరకు రావడం జరిగింది. అలాగే కార్యవర్గ సమావేశం కూడా ఏర్పాటు చేయడం వల్ల దానిలో చాలా సమస్యలు చర్చించుకొని మరి ఆ కార్యరూపంగా మాట్లాడుకోవడం జరిగింది. మరి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, చాలామంది ఉద్యోగులు దసరా వస్తుంది, దసరా సందర్భంలో కనీసం మూడు డిఏలన్నా ప్రభుత్వం ఇస్తుందని చాలామంది ఆశపడ్డ సంగతి ప్రభుత్వానికి తెలుసు. మరి అప్పుడు ఎన్నికల మేనిఫెస్టో పెట్టిన సంగతి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి కూడా చాలాసార్లు విన్నవించుకున్నాం. మరి ప్రభుత్వం వచ్చినాక మూడు డిఏలను అలాగే టీఆర్ఎస్ని పెండింగ్ బిల్స్ను కూడా ఇమీడియట్ ఇస్తాన్న సందర్భాన్ని గుర్తు చేసినాం. కానీ ఎలక్షన్లు రావడం, మరి వరదలు రావడం, మరి పది నెలలు అవుతుంది లేట్ అయిన సందర్భంలో అప్పటికీ ఉద్యోగ సంఘాలుగా మేము అందరం ఓపిక పట్టినాం. మరి తెలంగాణలో పెద్ద పండగ దసరా పండగ. మా దసరా పండగ అయినా మా ఉద్యోగులు మొన్నటి వరదల కారణంగా ఒక్కరోజు బేసిక్ పే ఇచ్చినా సంతోషంగా ఇచ్చినాం. కానీ దసరా కనీసం మూడు డిఏలు వస్తాయి, మా పెండింగ్ బిల్స్ కూడా ఇలా అన్ని సమస్యలు పరిష్కార మార్గం అవుతుందని తెలిసిన సందర్భంలో ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని మీ అందరూ ఉద్యోగ సంఘాలుగా జేఏసీగా రెండు వందల ఐదు సంఘాలు మొత్తం తెలంగాణలో ఎన్ని సంఘాలు ఉన్నాయి అన్ని సంఘాలు ఇలా జేఏసీలో భాగస్వామ్యమైనాయి. మరి మా జేఏసీని పిలిచి మాట్లాడి ఆర్థికపరమైనవి ఆర్థికపరమైనవి కాని సమస్యలు ఉన్నాయి, మరి అన్ని సమస్యలను మాట్లాడతా అన్న సందర్భం మరి త్వరలోనే పిలిచి మాట్లాడతాన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇక ఉద్యోగులను ఆపడం మా వల్ల అయ్యే పరిస్థితి లేదు. ఇలా మూడు వందల పదిహేడు జీవో సబ్ కమిటీని వేశారు. ఆ కమిటీ చాలాసార్లు సమావేశాలనే ఆ మూడు వందల పదిహేడు జీవో కూడా ఉద్యోగులు ఆందోళన చెందిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. మరి సిపిఎస్ సమస్య మీరు వచ్చిన వెంటనే మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కొన్ని రాష్ట్రాలలో సిపిఎస్ను రద్దు చేసిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తూ, మా తెలంగాణ కూడా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను కొనసాగించే బాధ్యతను మీరు తీసుకుంటామని నేను మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఈహెచ్ఎస్ హెల్త్ కార్డు ఇలా నిజంగా రిటైర్డ్ అయిన ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థిక పరమైన సమస్యలు, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఒక కొంచెం ప్యాకేజీ పెడితే దాదాపు లక్షల లక్షలై ఖర్చు అయ్యి మరి ఈహెచ్ఎస్ని అమలు చేసే బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకోవాలి. గత ప్రభుత్వంలో జీవో ఇచ్చింది, ప్రభుత్వ ఉద్యోగులుగా ఒక ఐదు వందలు, ప్రభుత్వం ఒక ఐదు వందలు, మూడు వందల యాభై ప్రభుత్వం తరపున, మూడు వందల యాభై ఉద్యోగుల తరపున సంవత్సరానికి ఏడు వందల కోట్లు పెట్టేసి ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమ్యూనిటీలో ప్రభుత్వం సైడ్ కొందరు, ఉద్యోగ సంఘాల కొందరు పెట్టేసి దాన్ని చేస్తాన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. మరి ఆ జీవో మాట అటుకెక్కింది. కనీసం ఉద్యోగులను పిలిచి మాట్లాడితే సమస్యల పరిష్కార మార్గం అవుతాయి. కనీసం పిలిచే సంస్కృతిని కూడా ప్రభుత్వాలు చేసుకోవాలి. ప్రభుత్వాలకును ఉద్యోగులకు సత్సంబంధాలు ఉంటేనే ఇలా ఉద్యోగులు ప్రజలకు ఇంకా సేవ చేసే మార్గం ఉంటుంది. అంటే చాలా క్యాడర్ స్ట్రెంత్ ఇలా మా తెలంగాణ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఉన్న క్యాడర్ స్ట్రెంత్ ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతుంది. ఉద్యోగులు తగ్గిలు, కొత్త జిల్లాలు వచ్చినాయి, కొత్త జిల్లాల ప్రకారం క్యాడర్ స్ట్రెంత్ పెంచే అవసరం ఉన్నది. మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, మీ మీద నమ్మకం ఉన్నది. మీరు అందరూ ఆ పాదయాత్ర తిరిగి అందరి సమస్యలు మీరు తెలుసుకున్నారు, ప్రజల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు. అప్పుడు ఉద్యోగుల గురించి మీరు మాట్లాడిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం. అదే ఉద్యోగులు ఇలా సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నారు. మరి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం, త్వరలోనే ఉద్యోగ సంఘ నాయకులను జేఏసీని పిలిచి అన్ని సమస్యల పరిష్కారంగా ఉంటారని. అలాగే ఈ నల్గొండ జిల్లా డైనమిక్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, వారికి కూడా తెలియజేశాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని మా అందరి సమస్యలను పరిష్కార మార్గంగా చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఫ్రెండ్లీ ప్రభుత్వం ఉంటుంది. మా కేంద్రంలో ఉన్న మా కార్యాలయాన్ని కూడా అప్పుడున్న చెన్నారెడ్డి టైంలోనే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి టైంలో అది కట్టిన భవనం ఇవాళ. మరి వాళ్ళు కూడా మన ఆలోచించి ఉద్యోగ సంఘాలను, టీఎన్జిఓ సంఘాలను పిలిచి అన్ని సమస్యలు పరిష్కార మార్గంగా ఉంటాయి. ఈ దసరాకు మేము రెండు మూడన్నా రెండన్నా డిఎల్ ఇస్తే సంతోషంగా ఈ దసరా పండుగను ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మమ్మల్ని చర్చల ద్వారా పిలిచేసి అన్ని సమస్యల మార్గంగా మమ్మల్ని ఆలోచిస్తారని పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల సమస్యలను వెంటనే, ఉద్యోగుల సమస్యలను వెంటనే. టిఎన్జీవోస్ యూనియన్, టిఎన్జీవోస్ యూనియన్. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే, ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే, ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, బకాయి పడ్డ డిఏలను వెంటనే, హెల్త్ కార్డులను వెంటనే, హెల్త్ హెల్త్ కార్డులను వెంటనే, సిపిఎస్ను వెంటనే, సిపిఎస్ను వెంటనే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. టిఎన్జీవోస్ యూనియన్ ఆవాజ్ దో.
జగదీశ్ అన్న నాయకత్వం.